నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సుమహిత. అసెంబ్లీ వేదికగా రంగాల వారి శ్వేత పత్రాలను విడుదల చేసేందుకు అధికార కాంగ్రెస్ రెడీ అవుతుంది. విద్యుత్, ఇరిగేషన్, ఆర్థిక శాఖల లోటుపాట్లను ప్రజల ముందుంచేలా ఏర్పాట్లు చేస్తోంది. ఆయా రంగాల్లో చేసిన అప్పులు, చేకూర్చిన ప్రయోజనాలు, గత ప్రభుత్వాల విధానాల వల్ల వాటిల నష్టాలతో అన్ని అంశాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతోంది.
బుధవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు తిరిగి ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల వేదికగా గత ప్రభుత్వ తీరును ఎండగట్టేలా అధికార ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. విద్యుత్, ఇరిగేషన్, ఆర్థిక శాఖల్లో ప్రగతిని గత ప్రభుత్వం హైలైట్ చేయగా వాటి పరిస్థితి మేడిపండు చందంగా ఉందని revanth reddy ప్రభుత్వం ఆరోపిస్తోంది. ఈ నేపథ్యంలో ఆ మూడు శాఖల్లో గత పది సంవత్సరాల్లో ఏం జరిగిందన్న విషయాన్ని అసెంబ్లీ ద్వారా ప్రజల ముందు ఉంచేలా శ్వేతపత్రాలను రిలీజ్ చేసేలా కాంగ్రెస్ సర్కార్ ఎజెండా సిద్ధం చేసింది. గత పదేళ్లలో కీలకమైన విద్యుత్, ఇరిగేషన్, ఆర్థిక శాఖల్లో జరిగిన వ్యవహారాలన్నింటినీ సమగ్ర వివరాలతో సభ ముందుంచాలని కాంగ్రెస్ డిసైడ్ అయింది. మూడు రోజుల పాటు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఆయా శాఖల మంత్రులు, సీఎం revanth reddy పూర్తి వివరాలతో శ్వేతపత్రాలను విడుదల చేయనున్నారు. సాగునీటి రంగంపై అప్పటి సీఎం కేసీఆర్ చేసిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తరహాలోనే సమగ్ర సమాచారం, అధికార గణాంకాలతో అసెంబ్లీ ముందు ఉంచాలని కాంగ్రెస్ సర్కార్ నిర్ణయించింది. మొదటగా విద్యుత్ రంగానికి వస్తే కొనుగోళ్లు మొదలుకొని విద్యుత్ సంస్థల బకాయిల వరకు గత ప్రభుత్వ హయాంలో అక్రమాలు జరిగాయని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. తెలంగాణ ఏర్పడే నాటికి ఇక్కడ ఉన్న స్థాపిత విద్యుత్ సామర్థ్యం ఎంత, గత పది సంవత్సరాల్లో పెరిగిన విద్యుత్ సామర్థ్యం ఎంత, విద్యుత్ కొనుగోళ్లకు వెచ్చించిన మొత్తం ఎంత వంటి వివరాలను శ్వేతపత్రంలో పొందుపరచనున్నారు. అలాగే పవర్ పర్చేజింగ్ అగ్రిమెంట్లలో ఉన్న లోపాలేంటి, వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ పేరు మీద దారి మళ్లిన లెక్కలు ఎంత వంటి వివరాలను కూడా సేకరించినట్లు తెలుస్తోంది. ఇక విద్యుత్ కొనుగోళ్ల కోసం పొరుగు రాష్ట్రాలకు, విద్యుత్ సంస్థలకు పడిన బకాయిల వివరాలు, విద్యుత్ శాఖలో ఎనభై ఒక్క వేల కోట్ల అప్పులకు కారణాలేంటి వంటి వాటిపై సమగ్ర వివరాలతో విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క శ్వేతపత్రాన్ని విడుదల చేస్తారు.
ఇక ఇరిగేషన్ శాఖలో భారీ అవినీతి జరిగిందని కాంగ్రెస్ మొదటి నుంచి ఆరోపిస్తోంది. అధికారంలోకొచ్చాక సేకరించిన ఆధారాలతో ఇరిగేషన్ శాఖలో గత పదేండ్లలో జరిగిన వ్యవహారాలపై ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శ్వేతపత్రం విడుదల చేస్తారు. సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో డిజైన్ లోపాలకు, మేడిగడ్డ పిల్లర్ల కుంగుబాటుకు బాధ్యులెవరు, లక్షల ఎకరాలకు సాగునీరు అన్న కేసీఆర్ సర్కార్ ప్రచారంలో ఉన్న వాస్తవమెంత వంటి వివరాలను పొందుపరచనున్నారు. అలాగే సాగునీటి ప్రాజెక్టుల పేరుతో తెచ్చిన అప్పులెంత, కాంట్రాక్టర్లకు పడిన బకాయిలెంత వంటి అన్ని అంశాలపై పూర్తి వివరాలను ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ సభ ముందు ఉంచనున్నారు. ఇక తెలంగాణ ఆర్థిక పరిస్థితిపై కాంగ్రెస్ ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఆర్థిక స్థితిగతులపై శ్వేతపత్రాన్ని విడుదల చేసేందుకు సర్కార్ సన్నద్ధమవుతోంది. పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో ఏర్పాటైన తెలంగాణ ఇప్పుడు ఐదున్నర లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. ఇవిగాక ప్రభుత్వ గ్యారంటీతో కార్పొరేషన్ల ద్వారా ప్రభుత్వంపై అప్పు భారం పెరిగింది. దీంతో లక్షల కోట్ల అప్పుల వల్ల నెలకు రెండు వేల కోట్ల వడ్డీల భారం ప్రజల మీద పడుతున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతోంది. దీంతో పాటు కేసీఆర్ సర్కార్ ఆర్థిక నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా మారిందని ఆరోపిస్తోంది. మరోవైపు గత ప్రభుత్వం చెబుతున్నట్లు పదమూడు లక్షల కోట్ల రాష్ట్ర స్థూల ఉత్పత్తి, తలసరి ఆదాయంలో తెలంగాణ నెంబర్ వన్ వంటి నినాదాల్లో ఉన్న లోపాలు, ఎఫ్ఆర్బీఎం పరిమితికి మించి తెచ్చిన అప్పులు, చెల్లిస్తున్న వడ్డీలు, అదనంగా నిధుల సమీకరణ కోసం చేసిన అంకెల గారడీని శ్వేతపత్రం ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలుపుతామని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. అయితే కేవలం శ్వేతపత్రాలు విడుదల చేసి చేతులు దులుపుకోకుండా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సమగ్ర వివరాలను ప్రజల ముందుంచాలని కాంగ్రెస్ డిసైడ్ అయింది. అందుకే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసం అనుమతులివ్వాలని స్పీకర్ కార్యాలయానికి విజ్ఞప్తి చేసింది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే గణాంకాలు, గ్రాఫులతో సులువుగా వివరించే వెసులుబాటు ఉంటుందని ప్రస్తుత ప్రభుత్వం భావిస్తోంది. అయితే గత ప్రభుత్వాన్ని టార్గెట్ చేసేలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నందున తమకు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు అనుమతివ్వాలని బీఆర్ఎస్ స్పీకర్కు విజ్ఞప్తి చేసింది. దీంతో ఈ అసెంబ్లీ సమావేశాలు మరింత హాట్ హాట్గా సాగే అవకాశాలున్నాయి.
ఇవి వాటి ఇదంటి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.